ఒలింపిక్ అసోసియేషన్ కాకినాడ వారి సౌజన్యంతో ఒలింపిక్ రన్ రెండు వేల ఇరవై ఐదు జగ్గంపేటలో ఘనంగా నిర్వహించారు. ఒలింపిక్ గేమ్స్ జూన్ ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో ఏథెన్స్లో ప్రారంభమైన సందర్భాన్ని పురస్కరించుకుని జగ్గంపేట పట్టణంలోని హైస్కూల్ నుండి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు విద్యార్థిని విద్యార్థులు, క్రీడాకారులచే Olympic day rally judo జిమ్మా and karate master TVP Ramana ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జెండా ఊపి ఒలింపిక్ రన్ ప్రారంభించి క్రీడాజ్యోతి పట్టుకుని ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రశంసా పత్రాలు బహుకరించారు. ఈ సందర్భంగా సీఐ వైఆర్కే మాట్లాడుతూ క్రీడాకారులు రాణించి జాతీయ స్థాయిలో ఎదగాలన్నారు. ఒలింపిక్ క్రీడల ద్వారా దేశానికి గౌరవం, శాంతి, ఐక్యత ప్రోత్సహించడం వంటివి ఏర్పడతాయన్నారు. క్రీడాకారులుగా రాణిస్తే ప్రభుత్వం వారిని గుర్తించి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో high school head master T V S Rangarao, drill master Nagamani, T Lakshmanarao, K Sai Krishna, Y Devi Krishna, M Venkatesh, Jayanth, Abhishek తదితరులు పాల్గొన్నారు.
గారి స్టేడియంలో చాలా కష్టపడేవాడు. వాళ్ళ నాన్నగారి ప్రోత్సాహం కూడా చాలా ఎక్కువ. ఎంతో కష్టపడి విశ్వ క్రీడల్లో పాల్గొనడం జరిగింది. ఈ ఒలింపిక్ అనేది ప్రపంచ పండగ, ప్రపంచ క్రీడా పండగ మనం గట్టిగా చెప్పుకోవాలంటే. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మన జగ్గంపేటలో మన రమణ సార్ ఉండి జూడో లాంటి కొంచెం కష్టపడిన నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి స్పోర్ట్స్ కోటాలో రిజర్వేషన్ తెచ్చుకుని క్రీడలు జూడో ఇటువంటివి. ఇప్పుడు క్రికెట్ ఉంది, కాస్ట్లీ గేమ్, టెన్నిస్ ఉంది.
చేసుకోలేదు. ఇదే మళ్ళా కరోనా తర్వాత ఇదే ఫస్ట్ టైము. అంతకుముందు పది సంవత్సరాలు చేసాం మేము ఒలింపిక్ డే రన్ను జగ్గంపేటలోని. ఆ, ఈ విషయం గురించి మన రంగా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
రన్ సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన టీవీ రమణ గారికి ముందుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వైఆర్కే శ్రీనివాస్ గారు మాకు అత్యంత ఆప్తులు, ప్రియమిత్రులు. వారికి మన అందరి తరఫున సాదర స్వాగతం పలుకుతూ, ఈ రోజున అంటే జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోపు ఈ ఒలింపిక్ డే రన్ అని చెప్పి కండక్ట్ చేస్తారు. అది ఎందుకు చేస్తారంటే, ప్రపంచంలో అన్ని దేశాలకి జరిగే పోటీలు ఒకటే ఒలింపిక్స్. ఆ ఒలింపిక్స్ గురించి తెలి ఆ యూనిటీని పెంపొందించడానికి, ప్రపంచ దేశాల మధ్య స్నేహ సంబంధాలని పెంపొందించడానికి, ఒక మంచి వ్యక్తిగత క్రమశిక్షణ.